హర హర మహాదేవ్ శంభో శంకర. మొదటగా తెలుగు ప్రజలందరికీ maha shivratri శుభాకాంక్షలు. maha shivratri పర్వదినాన నేను కూడా అమృత స్నానం చేసిన కోసము త్రివేణి సంగమం మహాకుంభమేళాకు వచ్చినాను. మహాకుంభమేళా అనేది మన భారతీయ సంస్కృతిలో భాగమై ఒక పండుగలాగా 140 ఏళ్ళకు ఒకసారి జరిగే ఈ మహాకుంభమేళాకి అందరూ విచ్చేసిన భక్తులకి అందరికీ నా ఆశీస్సులు. ఇది ప్రపంచంలోనే ఎక్కువ జనాభా వచ్చి ఆధ్యాత్మిక పండుగ. ఈ పండుగకి ఇక్కడ అన్ని సౌకర్యాలు కల్పించిన ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ యోగి ఆదిత్యనాథ్ గారికి మరియు మన ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారికి నా హార్దిక శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఇప్పటి వరకు ఒక 60 కోట్ల మంది జనాభా వచ్చి వాళ్ళ భక్తితో శ్రద్ధతో పుణ్యస్నానం చేసి వాళ్ళ పాపాలని దూరం చేసుకున్నారు. మన ఈ ప్రపంచంలో ఒకే ఒక ధర్మం ఉంది, అదే sanatana dharmam. sanatana ధర్మాన్ని పాటించాలి, sanatana ధర్మాన్ని పెంపొందించాలి. So I proudly to say that I am unapologetic Sanatani Hindu. I am unapologetic Sanatani Hindu. Sanatana ధర్మో రక్షితి రక్షిత. Har Har Mahadev.
Har Har Mahadev. Om నమః పార్వతీ పతయే. హర హర మహాదేవ్.